సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మన అన్న నందమూరి తారక రామారావు గారు 1982లో పార్టీని స్థాపించడం, 9 నెలల్లోనే పార్టీని అధికారంలో తీసుకురావటం, తెలుగువాడి ఆత్మ గౌరవం కోసం పెట్టినటువంటి పార్టీ ఇది. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాజధాని నిర్మాణం వేగంగా జరుగుతూ ఉంది. పోలవరం, గోదావరి మీద పోలవరంని అంతే స్పీడుగా పోలవరాన్ని నిర్మాణం జరుగుతూ ఉంది. నదుల అనుసంధానం జరుగుతూ ఉంది. కృష్ణా గోదావరి ఆల్రెడీ పట్టిసీమ ఎత్తిపోతల ద్వారా అనుసంధానం జరిగింది. తాగునీరు సాగునీరు అందించాలనే ఉద్దేశంతో నదుల అనుసంధానం చేస్తూ ఇవాళ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయటానికి పూనుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీ యొక్క మహనాడు ప్రతి సంవత్సరం కూడా 26, 27, 28 తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడో ఒక చోట మహానాడును పెట్టుకోవటం, తీర్మానాలు చేయటం, ప్రజలకు ఏదైతే మంచి కావాలో ఆ మంచికి సంబంధించినటువంటి తీర్మానాలని చర్చించి అక్కడ తీర్మానాలను ఆమోదించడం జరుగుతుంది. ఈ సంవత్సరం మే 27, 28, 29 తేదీల్లో కడపలో మహానాడు కార్యక్రమం జరగబోతా ఉంది. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ, అన్నగారి అభిమానులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ కూడా లక్షలాదిగా పాల్గొని ఈ మహానాడు కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.